హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఈ బౌ cutting and stitching చూద్దాము. చాలా ఈజీగా ఉంటుందండి. మనం స్టార్ నెక్ పెట్టుకున్నా, ఇలా లీఫ్ నెక్ పెట్టుకున్నా, రౌండ్ నెక్ పెట్టుకున్నా ఇలాంటి బౌ ఒకటి స్టిచ్ చేసాము అంటే ఇంకా బ్లౌజ్ లుక్కే మారిపోతుంది. చాలా ట్రెండింగ్గా అనిపిస్తుంది. ఇది ఎలా కట్ చేసుకోవాలో చూడండి. నేనైతే 10 ఇంచెస్ తీసుకున్నాను పొడవు అనేది. వెడల్పు వచ్చేసి 6.5, 6 మన ఇష్టము. కస్టమర్ అయితే బాగా పెద్దగా వద్దన్నారు, దాన్ని బట్టి అయితే నేను ఇలా తీసుకున్నాను. మీకు ఇంకా పెద్దగా కావాలి అంటే ఇంకా పెద్దగా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేయండి. మిడిల్ కంటే కొంచెం ఎక్కువ ఫోల్డ్ చేసుకొని కొంచెం ఇలా ఒక హాఫ్ ఇంచు ఇలా లోపలికి మళ్ళీ మన వైపుకి తీసుకోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు దీనిపైన ఇది పెట్టేసుకుంటాం. మనకి ఇక్కడ లోపల stitching అనేది ఉండదు, లోపలికి వెళ్ళిపోతుంది, బయటికి రాకుండా. ఈ మెథడ్లో అయితే మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఇలా సగం కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలా ఫోల్డ్ చేసుకొని దాన్ని హాఫ్ ఇంచ్ని మన వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇదైతే నాకు సిల్క్ క్లాత్ జారిపోతుంది. మీకు పిన్స్ పెట్టి చూపిస్తాను చూడండి. ఇలా హాఫ్ ఇంచ్ మన వైపుకి పెట్టేసుకొని కదలకుండా ఇలా మిడిల్లో పిన్ పెట్టేసుకోండి. సిల్క్ క్లాత్ అయితే, మీకు పట్టు క్లాత్ అయితే నార్మల్గా వచ్చేస్తుంది. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఈ క్లాత్ మళ్ళీ దీనిపైకి వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. జస్ట్ ఒక్క పావు ఇంచ్ బయటకు ఉండేలాగా మనం పెట్టిన దానికంటే. క్లియర్గా కనిపిస్తుంది కదా వీడియో అనేది, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఇలా స్టిచ్ వేసేసుకోండి. కలిపి కుట్టేసుకుని రఫ్ ఇచ్చుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా అంతే. మనం కరెక్ట్గా పెట్టింది కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇలా కదలకుండా పిన్స్ పెట్టుకోండి కొత్త వాళ్ళైతే. ఇప్పుడు అదే హాఫ్ ఇంచ్ అనేది ఇలా స్టిచ్ వేసేసుకొని కిందనకు వచ్చాక రఫ్ ఇచ్చేసుకోవాలి. అటు ఇటు కూడా రఫ్ ఇచ్చుకోండి, చాలా నీట్గా ఉంటుంది. దీన్ని ఇలా లోపల నుంచి రివర్స్ చేసేసుకున్నాము అంటే మనకి ఎక్కడ స్టిచ్ అనేది ఉండదు, మిడిల్లో చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఈ మెథడ్లో అయితే చూడండి, ఇలాగ కార్నర్స్ కరెక్ట్గా తీసుకోండి. మనం స్టిచ్ అనేది వేయలేదు చూసారు కదా, క్లాత్ అనేది ఇలా లోపలికి వెళ్ళిపోతుంది ఈ ఫోల్డింగ్ వల్ల. ఈ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది. ఈ కార్నర్స్ కత్తెరతో ఇలా అన్నారు అంటే నీట్గా వచ్చేస్తాయి. బౌ అనేది ఫినిషింగ్ బాగుంటుంది. చూసారు కదా, ఇంతే, చాలా ఈజీగా ఉంటుంది. మనకి మిడిల్ స్టిచ్ అనేది ఉండదు. ఇప్పుడు దీన్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి లోపల సైడ్. చూసారు కదా, ఈ కార్నర్ అనేది ఇలాగ మిడిల్ కరెక్ట్గా మార్క్ చేసుకొని ఇప్పుడు మనం స్టిచ్ అనేది మిడిల్లో వేసుకోవాలి. కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇది మనకి బౌ అనేది చిన్న చిన్ని ప్రిల్స్ వచ్చేలాగా కరెక్ట్గా పెట్టుకుని మనం మార్క్ చేసిన దగ్గరే స్టిచ్ వేసుకోవాలి. మీకు ఒకవేళ సూది దారంతో కుట్టుకోవాలన్నా కుట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిషన్ మీద స్టిచ్ వేసేస్తున్నాను. ప్రిల్స్ మాత్రం దగ్గరగా ఉండేలా చూసుకుని రఫ్ ఇచ్చుకోండి. ఒకే స్టిచ్ కాకుండా ఒక 2-3 స్టిచ్లు వేసుకుంటే ఇలా నీట్గా ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఉంటుందండి ఇది. ఇలా బౌ రెడీ చేయడం వచ్చిందంటే మనం చిన్నపిల్లల ఫ్రాక్స్కి అలానే డ్రెస్సెస్కి అన్నిటికీ కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కింద రిబ్బన్స్ కోసం అయితే చూడండి, ఇలా మనము ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. మీకు ఎంత పొడవు కావాలి అనే దాన్ని బట్టి తీసుకోండి. మీరు ఇంత పొడవు వేసుకుంటే ఇంత పొడవు తీసుకోవచ్చు. వీళ్ళైతే చిన్నగానే కావాలి అన్నారు, అందుకోసం నేను ఫోల్డ్ చేసేసాను మిడిల్కి. అంటే 2 ఫోల్డింగ్స్ నా వైపుకున్నాయి, ఒకేసారి 2 కట్ చేసుకోవడం కోసం. 7 ఇంచెస్ పొడవు వచ్చింది, మీరు 10 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా క్రాస్గా ఫోల్డింగ్ వైపు నుంచి ఇలా క్రాస్గా తీసుకొని పైన ఒక 1 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. క్రాస్గా వెళ్ళాలి మనకి మార్కింగ్ ఎప్పుడు కూడా. నేనైతే ఇక్కడ పైన 1 ఇంచ్ తీసుకొని ఇలా మార్క్ చేసుకున్నాను. కిందన ఒక 2 ఇంచెస్ దాకా తీసుకోండి. ఇలా క్రాస్ వస్తే మనకి రిబ్బన్స్ అనేది చాలా బాగుంటాయి లుక్ వైజ్.
ఇలాగ చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని మిగిలింది కట్ చేసేసుకోండి. ఇది రెండు కదా మనకి, ఇలాగా సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసుకొని ఇప్పుడు స్టిచ్ వేసేసుకోండి. మీకు తెలియడం కోసం దీనిపైన కూడా మార్కింగ్ కావాలి అంటే సేమ్ ఒకేలా రావాలి అంటే ఇలా పెట్టేసుకొని ఇది ఎంత వచ్చిందో మనకి క్రాస్గా కింద దానికి కూడా అంతే వచ్చేలాగా చూసుకోండి. 2 ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ కూడా ఇలా 2 ఇంచెస్ పెట్టుకుని మార్క్ చేసుకోండి. పైన 1 ఇంచ్ ఉండాలి. ఇలా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోండి. మనం కుట్టేసిన బ్లౌజెస్ పైన కూడా ఇలాంటి మోడల్స్ వేసుకోవచ్చండి. కొత్త వారైతే మీరు ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్కి కూడా మనం ఇలా సెపరేట్ క్లాత్ తీసుకుని ఇలా స్టిచ్ చేసుకున్నారు అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మనకి బ్లౌజ్ లుక్కే మారిపోతుంది. చుట్టూ ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసేసుకోండి. మనకి లూప్ టర్నర్ ఉంటుంది కదా, డోరీ తిరగేయడానికే కాదు ఇలాంటి వాటికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే మనం ఇలా లోపలికి పెట్టేసుకొని కరెక్ట్గా ఈ కార్నర్లో ఇలాగా లూప్ టర్నర్ పాయింట్ ఉంటుంది కదా, ఈ పాయింట్ అనేది ఇలా కరెక్ట్గా పెట్టుకొని దీనికి చిన్న కుక్కంలో ఉంటుంది కదా, దాన్ని ఇలా కరెక్ట్గా లాక్ అయ్యేలా చూసుకొని రివర్స్ చేసేసుకోవడమే. మనం డోరీ తిరిగేసినంత ఈజీగా ఇది కూడా వచ్చేస్తుంది మనకి. ఒకవేళ మీకు ఇలా లేకపోతే కత్తెరతో కానీ స్క్రూ డ్రైవర్తో కానీ ఇలా రివర్స్ చేసుకోండి, సరిపోతుంది. నాకైతే ఇది ఈజీగా అనిపిస్తుంది. ఇలాంటి టూల్స్ ఉన్నాయంటే stitching చేయడం ఇంకా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా తీసుకోవడమే. ఈ కార్నర్ కూడా కరెక్ట్గా వచ్చేలాగా కత్తెరతో ఒకసారి ఇలా అన్నారు అంటే మీకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా సేమ్ రెండు కూడా మీరు ఇదే విధంగా స్టిచ్ వేసుకోండి. ఇది క్లాత్ అనేది జుమ్మిచ్చు క్లాత్ కదా, మనకి బుట్టలా లేచిపోతుంది. ఇలా రాకుండా ఉండాలి అంటే ఒక స్టిచ్ అనేది పైనుంచి వేసుకోండి. మీకు క్లాత్ బాగుంది అంటే స్టిచ్ వేసుకోకపోయినా పర్వాలేదు, ఐరన్ చేసుకున్న నీట్గా ఉంటుంది. మనకి క్లాత్ అనేది పైకి లేచినట్టుగా ఉంది కాబట్టి నేను పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. అర్థమైంది కదా? ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా మనకి రిబ్బన్స్ అనేది రెండు రెడీ అయిపోయిన తర్వాత ఒకదానిపైన ఒకటి వేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇవి కూడా మనం ఆపోజిట్లో వచ్చేలా పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకుని ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి నేను చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఒక స్టిచ్ అనేది వేసుకోండి, పాదం ఖర్చు ఉండేలాగా ఇలా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు. ఇలా వేసుకొని చిన్నగా కట్ చేసుకోండి మనకి నీట్గా ఉండేలాగా. ఇప్పుడు దీనిపైన ఈ బొవ్వు అనేది కరెక్ట్గా మిడిల్ వచ్చేలాగా, ఈ మనకి ఇక్కడ లోపలికి ఫోల్డింగ్ వచ్చింది కదా, అది కిందకు ఉండాలి. అర్థమైంది కదా? దీనికి కూడా మిడిల్ కరెక్ట్గా ఉండేలా చూసుకొని ఈ బొవ్వు అనేది పైన స్టిచ్ చేసుకోండి. మన ఫోల్డింగ్ మాత్రం కిందకి వెళ్ళిపోవాలి. అలా ఉండేలా చూసుకుని పైనుంచి ఒక స్టిచ్ వేసుకోండి, రెండు కలిపేసుకొని ఇలాగా. మనం ఆల్రెడీ బొవ్వు పైన ఎక్కడ స్టిచ్ వేసామో అక్కడే స్టిచ్ పడాలి. మనకి ఎక్కువ స్టిచ్చెస్ కనిపించకూడదండి, లుక్ బాగుండదు. ఇలా జస్ట్ ఒక్క స్టిచ్ వేసుకుని రఫ్ ఇచ్చుకోండి. ఇలా మనం చాలా ఈజీగా బొవ్వు అనేది రెడీ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా ఉందో? నేనైతే ఈ బటన్స్ మీషోలో తీసుకున్నానండి. గోల్డ్ అలానే సిల్వర్ ఇలా కలర్ బటన్స్ అన్నీ కూడా తీసుకున్నాను. మన ఛానల్లో ఆల్రెడీ వీటి గురించి చెప్పాను, చూడకపోతే చెక్ చేయండి. నేనైతే ఇక్కడ సిల్వర్ బటన్ తీసుకుంటున్నాను. మనం ఈ స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి. మనం అంటించుకునే వాటికంటే కూడా ఇలా స్టిచ్ చేసుకునే బటన్స్ వేసుకుంటే లుక్ బాగుంటుంది. ఈ సారీలో ఎక్కువ సిల్వర్ వచ్చిందని అయితే సిల్వర్ బటన్ తీసుకున్నాను. చూసారు కదా? ఇప్పుడు కరెక్ట్గా బ్లౌజ్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసేసుకొని మిడిల్ మార్క్ చేసుకోండి. మీరు ఎక్కడ స్టిచ్ చేయాలి అనుకుంటున్నారో అక్కడ కరెక్ట్గా మార్క్ చేసుకోండి.
ఈ మార్కింగ్ పైనే మీరు పైన పైపింగ్ అనేది కనిపించేలా పెట్టుకోండి. నెక్ డిజైన్ అనేది బాగా పైకి పెట్టుకున్న లుక్ బాగుండదు. ఇలా పైన పైపింగ్ కనిపించాలి, కిందన కూడా బాగుండాలి. ఇలా మిడిల్ కరెక్ట్గా పెట్టుకొని కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. పిన్స్ పెట్టుకోవడం వల్ల మనం స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మిడిల్ ఇలాగా రఫ్ ఇచ్చేసుకోండి. మీరు ఎక్కడైతే స్టిచ్ వేసారో అక్కడే వేసుకోవాలి, ఎక్కువ స్టిచ్చెస్ రాకుండా. ఇలా రెడీ అయిపోతుంది, చాలా ఈజీ. ఇప్పుడు బటన్ కూడా స్టిచ్ చేసుకోండి. మనకి వీటికి హోల్స్ ఉంటాయి కాబట్టి స్టిచ్ చేసుకోవడానికి బాగుంటాయి. మీరు అదే అంటించినవి అయితే మనకి కొన్ని రోజులకు ఊడిపోతాయి కదా, అలా కాకుండా ఇలా బటన్ ఇలా హోల్స్ ఉండి స్టిచ్ చేసుకునే బటన్స్ అయితే మనకి చాలా బాగుంటాయి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం నార్మల్గా ఇలా వదిలేస్తారు. అలాంటప్పుడు వాష్ చేసినా ఇలా మనకి ముడుచుకుపోతూ ఉంటాయి. ఇలా ముడుచుకుపోకుండా ఉండాలి అన్నా కూడా మనము ఇక్కడ కింద నుంచి చూడండి, ఇటు సైడ్ కార్నర్స్లో మనం చిన్నగా మనం ఓన్లీ కింద క్లాత్కే స్టిచ్ పడేలాగా పైకి కనిపించకుండా ఒక్కొక్క నాట్ వేసుకున్నారు అంటే మీకు ముడుచుకుపోకుండా చాలా నీట్గా ఉంటాయి ఎన్ని రోజులైనా సరే. చాలామంది స్టిచెస్ అయితే వేరండి, దానివల్ల ముడుచుకుపోతూ ఉంటాయి బౌ అనేది మనం వాష్ చేసిన తర్వాత. అలా కాకుండా ఇలా ఒక్కొక్క నాట్ వేసుకోండి పైన కింద కూడా. చూసారా, మనకి కదలనివ్వదు, నీట్గా ఉంటుంది. పైకి స్టిచ్ అనేది రాదు, మనం ఓన్లీ కింద క్లాత్కి స్టిచ్ వేస్తాం కాబట్టి ఇలా నీట్గా ఉంటుంది. ఇలా నేను 4 మూలలు కూడా వేసుకున్నాను, మనకి లోపలికి కూడా ఇలా ఉంటుంది. ఇలాంటి టిప్స్తో స్టిచ్ చేశారంటే చూసారా ఎంత బాగుందో లుక్ అనేది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.